తెనాలి షరాఫ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నక్షత్ర లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమంలో భాగంగా చాలీసా పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక షరాబజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో నక్షత్ర లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం మంగళవారం ప్రారంభించారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తొలుత స్వామివారికి పత్రికలకు విశేష పూజలు జరిపి పత్రికలను ఆవిష్కరించారు. ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, వైఖానస పండితులు వేదాంతం నాగమారుతి, ఎన్జీఎల్ రఘురాములు వైదిక క్రతువును ఆగమోక్తంగా జరిపారు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త ములుకొట్ల విశ్వనాథ శర్మ చాలీసా పారాయణ విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో అవుతు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తొలిసారిగా నక్షత్ర లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని ఆలయంలో ప్రారంభం చేసుకోవటం సంతోషకరమన్నారు. యావన్ మంది భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
మన తెనాలి పట్టణంలో షరాబజార్ నందు వెంచేసి ఉన్నటువంటి సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా లక్ష హనుమాన్ చాలీసా పారాయణం నక్షత్రాల పేరుతో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విశేషంగా పాల్గొని ఎవరి ఎవరి జన్మ నక్షత్రం తరపున వాళ్ళ నక్షత్ర కార్డు ఇవ్వబడుతుంది. ఇక్కడ ఆ కార్డుతో ఆ కార్డులో ఉన్నటువంటి నక్షత్రం యొక్క శ్లోకంతో పాటు హనుమాన్ చాలీసా పారాయణం ఒకసారి చేసి శ్రీ స్వామివారి శ్రీరామనామం అనేది ఒక గడిలో రాయవలసి ఉంది. ఈ విధంగా ఐదు నెలల పాటు ఈ కార్యక్రమం నిరు నిర్విఘ్నంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అర్చకులు మాట్లాడుతూ నక్షత్రానికి లక్ష చొప్పున ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు లక్షల సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ చేయుటకు సంకల్పించినట్లు తెలిపారు. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ చేపట్టిన బృహత్తర ఆధ్యాత్మిక సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. పారాయణం పూర్తి చేసిన అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వివరించారు. భక్తులు తమ జన్మ నక్షత్రం లేక నామ నక్షత్రంనైనా పారాయణంలో పాల్గొనవచ్చని తెలిపారు. పారాయణ వివరాల గురించి ఆలయంలో సంప్రదించాలని పేర్కొన్నారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన బృహత్తర ఆధ్యాత్మిక సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని తెలిపారు. అనంతరం సంకీర్తన సభ్యులు, భక్తులు సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, కౌన్సిలర్లు పసుపులేటి త్రిమూర్తి, దేశు యుగంధర్, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సేవా సమితి అధ్యక్షులు ఆర్వి కిరణ్ కుమార్, సభ్యులు Murthy Venkateswararao, Rompicherla Suresh, Gudivada Balakrishna, K Ramanakumar, M Chandrasekhar, B Leelaprasad, P Murali Manohar, పలువురు బృంద సభ్యులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలిలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం మరొక ఆధ్యాత్మిక కార్యక్రమానికి వేదికగా నిలిచింది. ఈ రోజున తెనాలిలో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కేంద్రంగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనా బృందం, సంకీర్తన సేవా సమితి ఆధ్వర్యంలో ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ గారు, ఆలయ ఈవో ఔతి శ్రీనివాసరెడ్డి గారు, వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి గారి యొక్క ప్రోత్సాహంతో ఈ రోజున నక్షత్ర లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. క్రోధినామ సంవత్సరంలో అందరికీ మంచి ఫలితాలను అందజేయాలని చెప్పని, ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పని సంకల్పించ సంకల్పిస్తూ ఈ యొక్క నక్షత్ర లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ప్రత్యేకంగా ఆ నక్షత్రానికి సంబంధించిన శ్లోకం కూడా మీ కార్డులో ఉంటుంది. అది చదువుకొని మూడెనిమిది సార్లు పారాయణ చేసుకుంటే ఆ నక్షత్రాది దేవత యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పారాయణ చేసేటప్పుడు శుచిగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. పైకి శుచిగా ఉండటమే కాదు, మనస్సులో కూడా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఆ రాసిన కొద్దిసేపు స్వామి అంటే మనస్సు లగ్నం చేయండి. తర్వాత ఆ ప్రతులన్నీ కూడా ఆంజనేయ స్వామి యొక్క దేవస్థానంలో అందజేస్తే చివరికి మన కార్యం మామూలుగా చేసేటువంటి హనుమాన్ జయంతి దగ్గర నుంచి చేసేటువంటి పారాయణ లక్ష పారాయణ ఇప్పుడు కాకుండా ఈ తీసుకున్నటువంటి కార్డులన్నీ కూడా మరి ప్రత్యేకంగా నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ పారాయణ చేసేటువంటి వారు ఐదు నెలల్లో ఆ కార్డులన్నీ కూడా తిరిగి మా దేవాలయానికి మన దేవాలయానికి అందజేస్తే అప్పుడు వైభవంగా ఈ కార్యక్రమానికి పూర్ణాహుతి, ఇంకా విశేష కార్య-